ప్రేమ్ పెట్టిన బిందెలో రోజా మణిహారం వేస్తే వీడియో తీసి పట్టించాలి అని రమాదేవి, రమాదేవి మణిహారం వేస్తే వీడియో తీసి పట్టించాలి అని రోజా అర్ధరాత్రి రెడీగా కాచుకొని ఉంటారు. అయితే వాళ్ళిద్దరూ చూడకుండా చామ్ తన దగ్గర ఉన్న మణిహారాన్ని బిందెలో వేయటం కోసం అన్నపూర్ణాదేవి ఆత్మలా వేషం వేసుకొని దయ్యంలా ఒసేయ్ రమాదేవి, రమణమ్మ, ఒసేయ్ రోజా అంటూ కర్ర పట్టుకొని హాల్లోకి రావటంతో ఏంటి ఎవరు నువ్వు అని ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. నన్ను ఎవరని అడుగుతున్నావా పని మనిషి రమణమ్మ? ఒసేయ్ నిన్ను వదిలిపెట్టనే, నువ్వు నా దగ్గర పని దానిలా చేసి నా దగ్గర ఉన్న ఆస్తినంతా కాజేసి ఇప్పుడు ఈ స్థాయిలో ఉండి నన్నే మర్చిపోతావా? నేను అన్నపూర్ణ దేవినే, అచ్యుతాపురం సంస్థానం మహారాణిని అన్నపూర్ణ దేవినే, నేను ఆత్మలా వచ్చాను, నీ పని చెప్తానే అని చామ్ వార్నింగ్ ఇస్తూ నటిస్తూ ఉంటే రమాదేవి ఏంటి అమ్మగారు మీరు ఆత్మలా వచ్చారా, నన్నేం చేయొద్దంటూ కాళ్ళు పట్టుకుంటుంది. నిన్ను వదిలిపెట్టను ఒసే రోజా, నీ దగ్గరికి కూడా వస్తున్నా అని చామ్ అరుస్తూ ఉంటే రోజా పరుగులు పెడుతూ గదిలోకి వెళ్ళి దాక్కుని ఉంటుంది. ఒసే పని మనిషి రమణమ్మ, నీకు రాజమణిహారం మీద ఆశ ఎక్కువైపోయింది కదా, నువ్వు కాజేయాలి నీ సొంతం చేసుకోవాలనుకున్నావు కదా, నాకు సొంతమైన దానిని నీకు సొంతం నేనెలా చేస్తానే, నిన్ను వదిలిపెట్టనే, నువ్వు నన్ను చాలా మోసం చేశావు కదే అని రమాదేవిని చామంతి కర్ర తీసుకొని చితగ్గొడుతూ ఉంటుంది. అమ్మగారు అమ్మగారు వద్దమ్మగారు, నన్ను కొట్టద్దమ్మగారు, నేను రాజమణిహారం తీసుకోనమ్మగారు అని రమాదేవి వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా చామంతి అసలు వదిలిపెట్టకుండా రమాదేవిని చాలాసార్లు కర్రతో చితక్కొడుతూ ఉంటుంది. అమ్మగారు ఆత్మలా వస్తే మాట్లాడతారు కానీ ఏంటమ్మగారు నన్ను ఇలా కొడుతున్నారు, ఇంకాసేపు ఉంటే నేను చచ్చిపోతానమ్మగారు దెబ్బలకి తాళలేక అని రమాదేవి వేడుకుంటూ ఉంటుంది. అయితే చచ్చిపోవే రా నాతో పాటి తీసుకువెళ్తానని అంటే వద్దమ్మగారు ప్లీజ్ నన్ను క్షమించండి అని రమాదేవి కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉండటంతో సరే నువ్వు ఆ రాజమణిహారానికి శాంతి పూజ చేయించు, రోజా కాసేపట్లో ఆ రాజమణిహారాన్ని తీసుకొచ్చి అక్కడ బిందెలో వేసేస్తుంది, దాని సంగతి కూడా నేను చూసుకుంటాను కదా, నేను చెప్పినట్లు చేస్తావు కదా, ఆ రాజమణిహారం మీద ఆశ వదులుకుంటావు కదా, లేకపోతే చిత కొట్టేస్తానని చామ్ వార్నింగ్ ఇవ్వటంతో నువ్వు చెప్పినట్లే చేస్తానమ్మగారు అని రమాదేవి చెప్తుంది. తరువాత చామ్ అదేవిధంగా రోజా దగ్గరికి వెళ్ళి ఏమే ఆ రాజమణిహారాన్ని మెడలో వేసుకొని నా ఉంగరాన్ని కాజేసి నా దగ్గర పందాన్లా ఉంటున్న నువ్వు ఈ సంస్థానానికి వారసురాలనంటూ ఇక్కడికి వచ్చి అందరినీ మోసం చేస్తున్నావు కదే, నిన్ను చంపేస్తానంటూ రోజాని కొరడా తీసుకొని చామంతి చావబాదుతూ ఉంటుంది. వద్దమ్మగారు నన్ను కొట్టద్దమ్మగారు, ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు అని అంటే చనిపోయిన తర్వాత నాకేమీ తెలియవనుకుంటున్నావా, నేను ఆత్మలా అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాను, ఆ రాజమణిహారాన్ని నీ సొంతం చేసుకోవాలనుకున్నావు కదా, కాసేపట్లో మీ అత్తయ్య తీసుకొచ్చి బిందెలో వేస్తుంది, నువ్వు దాని మీద ఆశ వదులుకో, దానికి శాంతి పూజ జరిపించాలి, లేకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను అని మళ్ళీ కొర్రాతో చావు బాదుతూ ఉంటే ఇంకా నన్ను కొట్టకండి నేను చచ్చిపోతానని రోజా కూడా వేడుకుంటూ ఉంటుంది.
చచ్చిపోవే, నాతో పాటి రా తీసుకువెళ్తాను. అక్కడ నా సీనియర్ దయ్యాలు ఉంటాయి, జూనియర్ దయ్యాలుగా నిన్ను మార్చేసి నీకు వాళ్ళ చేత క్లాసులు కూడా చెప్పిస్తాను అని చామంతి మాట్లాడుతూ ఉంటే, ఏంటి అక్కడ కూడా కాలేజీలు ఉంటాయా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని రోజా అడుగుతూ ఉంటే, నోరు మూస్తావా అంటూ మళ్ళీ కొరడాతో చావు బాదుతూ నేను చెప్పింది చెయ్యి అంటూ వెళ్ళిపోతుంది. మీరిద్దరూ అసలు ఈ రోజంతా గదిలో నుంచి బయటికే రాకూడదు అని వార్నింగ్ ఇచ్చి వాళ్ళు ఇక బయటికి రారని చామంతి తన దగ్గర ఉన్న రాజమణిహారాన్ని బిందెలో వేసేసి చిట్టి ప్లాన్ సక్సెస్ పద అని చాలా సంతోషంగా వెళ్ళిపోతుంది. ఇక తెల్లవారిన తర్వాత ప్రేమ్ బిందెలో ఉన్న రాజమణిహారాన్ని చూసి, ఓ మీలో ఇద్దరు ఎవరో ఒకరు వేసేశారా అని చెప్తూ ఉంటే అప్పుడే పంతులు గారు వస్తారు. చూడండమ్మా, ఇప్పుడు పూజ చేయించాలి, ఈ రాజమణిహారానికి శాంతి పూజ చేయాలంటే ఈ రాజమణిహారాన్ని బిందెతో పాటి ఈ ఇంట్లో పెళ్లిగాని వారసులు ఎవరైనా ఉంటే మోసుకు వస్తే గుడి వరకు చాలా మంచిది అని చెప్పటంతో, ఇదిగో మన ప్రేమ్ ఉన్నాడు కదా అలాగే మోసుకు వస్తాడు అని రమాదేవి చెప్తుంది. అలా ప్రేమ్ బిందెలో ఉన్న రాజమణిహారాన్ని గుడి వరకు తీసుకువచ్చిన తర్వాత, అమ్మ ఇప్పుడు ఈ బాబుకి త్వరలో ఏమైనా పెళ్లి కాబోతుందా, కాబోయే భార్య చేత కాళ్ళు కడిగించారే అనుకో, వాళ్ళ మధ్య ఏవైనా ఆటంకాలు, అదే పెళ్లికి ఆటంకాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి, అంతా మంచే జరుగుతుంది అని చెప్పటంతో నేనే కాబోయే భార్యని అని నిషా నీళ్ళ బిందెని చామ్ ఇస్తూ ఉంటే అందుకుంటూ ఉంటుంది. అయితే పొరపాటున చామ్ చేతుల్లో ఉండగానే నీళ్ళ బిందె కింద పడిపోయి ఆ నీళ్ళన్నీ ప్రేమ్ కాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాయి. అంటే చామ్ చేతుల మీదుగానే ప్రేమ్ కాళ్ళు కడిగినట్లు మనకి చూపిస్తూ.